అంచలమైన వార్తలతో మేము ముందుకు వస్తాను చెప్తాను మరి గత పది సంవత్సరాల నుంచి కడుపులో బిడ్డను పెట్టుకొని పార్టీ జెండా మోసింది దాన్ని మరి ఇవాళ కొందరు వ్యక్తిగతంగా పోయి నా మీద నలుగురు రైతులు ఆడబిడ్డలు మరి ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది మరి నా చరిత్ర తెలుసు అని మాట్లాడేది కొందరు ఆడబిడ్డలు మరి ఆడబిడ్డలకు కూడా ఇవాళ నేను అప్రిష ఇవాళ నేను గర్వపడుతున్నా నా వల్ల ఆడబిడ్డలు కూడా బయటకు వచ్చారు ఖచ్చితంగా ఆడబిడ్డల అందరం రాజకీయంలో ఉండాలి బయటికి రావాలి ఎందుకంటే ఇవాళ ఒక ఆడబిడ్డ పైన మరకబడ్డది ఎందుకంటే మీరు నిన్న చెప్పిన మాటలల్లా ఏమని చెప్పారు నీ చరిత్ర తెలుసు నువ్వు ఎక్కడ పుట్టినావో తెలుసు ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వాడుకోవాలి వదిలిపెడతారు అని మాటలు మాట్లాడిన నా చరిత్ర ఏంటనేది నేను చెప్తా ఇప్పుడు రెండు నిమిషాలలో చెప్తాను నా చరిత్ర అనేది మీ భూ కబ్జాలు చేసి మీరు ఎక్కడెక్కడ వెంచర్లు వేస్తే అక్కడ అడ్డుకున్న చరిత్ర నాది మీ కేటీఆర్ వచ్చినప్పుడు నేను బిడ్డ తల్లిని మూడు నెలలు నా బిడ్డను పట్టుకొని పోలీస్ స్టేషన్ మెడ్లెక్కిన చరిత్ర నాది మీరు అక్కడ మహిళా సంఘం భవనంను మహిళా సంఘం భవనం మీద మీరు కబ్జా చేసి మీరు ఫ్లాట్లు పెట్టుకొని అమ్ముకుంటే ఆ మహిళా సంఘం భవనం మా కావాలే ఆడబిడ్డలు పెట్టుకునే కంటిహాలు హాలు ఆపిన చరిత్ర నాది మీరు వెంచర్లేసి మరి అదే నాను చెరువు దగ్గర నాను చెరువు దగ్గర ఆకుల రాజయ్య మిల్లు వెనుక మరి దాదాపు పది పదిహేను గుంటల స్థలాన్ని మరి అక్కడ దాని మట్టి కోసం చెరువుల పూటిక తీసి కేసీసీని పెట్టి అర్ధరాత్రి పన్నెండు గంటలకు మీరు వాళ్ళు మట్టి కొట్టించుకుంటా అంటే పన్నెండు గంటల రాత్రి ఆ ఇసుక ఆ మట్టి టాక్టర్ నాపిన చరిత్ర నాది మరి ఇలా కౌన్సిలర్ అక్కలందరూ మాట్లాడి అక్కలారా మీ అందరూ కూడా చెప్తాను నా టికెట్ గురించి మీకు అవసరం లేదు నా టికెటే కోసీరు నీ కాంగ్రెస్ వాళ్ళు పనిచేస్తే టికెటే రాదని అన్నారు అక్క సిట్టింగ్ కౌన్సిలర్ ఉండగానే టికెట్ తెచ్చుకున్న చరిత్ర నాది ఇవాళ గుంపుల నుంచి మన హుజరాబాద్ వరకు మరి మొత్తం ఇసుక లారీలు మీద పోతుంటే మన బ్రిడ్జ్ మొత్తం చునా చితగాలు అయ్యి రోడ్డు మొత్తం డ్యామేజ్ అయితే పసిబిడ్డ తల్లిని మూడు నెలలు నా బిడ్డను పట్టుకొని వచ్చి ఇక్కడ ఇంత మట్టి పోయండి అయ్యా ఈ రోడ్డు నాశనం అయిపోతున్నది అడుక్కొని దేవడాన్ని తెచ్చి రోడ్డు వేయించిన చరిత్ర నాది ఇక నా చరిత్రకు మీ చరిత్రకు చాలా ఉండక నా పాన్ కార్డు నా పాస్బుక్ అన్నీ తీసుకొని వచ్చిన మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఆధార్ కార్డులు మీ పాస్బుక్లు మీ మీ పాన్ కార్డులు పట్టుకొని ఇదే గాంధీ చౌరస్త గ్రాండి మరి ప్రజాక్షేత్రం నుండి మాటలు మాట్లాడు ప్రజాక్షేత్రంలో పనిచేయి రేపు నీకు ఓట్లు ఎత్తారని ఒక అక్క మాట్లాడింది అవు బరాబరి పది సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో ఉంటూ ఒంటి చేతి చేద్దాగా భార్య భర్తలం మీద కండువానేసుకొని అధికార పార్టీని అడుగు అడుగున నిలదీసినాం ఇది నా చరిత్ర నా చరిత్ర తెలివనంటే ఇంకా నీకు చెప్పేటోళ్ళు మొత్తం క్లారిటీగా చెప్పలేక బాగా తెలుసుకొని మాట్లాడు తెలుసుకొని ఫైట్ చేయి నాతోని ఫైట్ చేయాలంటే ఇది గాంధీ చౌర రండి మీ బీఆర్ఎస్ నాయకులు మొత్తం రండి ఒక్కదాన్ని వస్తే ఆడబిడ్డగా ఈ ఊరి ఆడబిడ్డగా పేరు తెచ్చుకున్నది ఎందుకు ప్రతి సమస్య మీద కొట్లాడినా మీ వాడల మోర్ల కాడ డ్రైనేజ్ల కాడ మీరు చేసిన మీరు దళిత బంధుల మీద కూడా ఎన్ని మీద పైసలు వేసిన నాది పైసలు వేసే చరిత్ర మీది నిలదీసే చరిత్ర నాది ఈ చరిత్రకు నా చరిత్రకు బాగా తేడున్నదక్క మరి నేను ఇక్కడ నుంచి మనం ఆ ఊరు నుంచి ఏ ఊరు అది రంగమ్మ పల్లెడు పాపం అక్కడి నుంచి వచ్చి నువ్వు ఇక్కడ బతుకు చాటా చీపురు పట్టుకొని వచ్చి బతుకు బై భర్త జమ్మికుంటా భర్త్ పుట్టిందికనే అత్తగారు ఇల్లితే చాలా వాడా నా హౌస్ నెంబర్ ఫైవ్ డాష్ వన్ డ్యాష్ ట్వంటీ టూ కొట్టుకో నా ఆధార్ కార్డు కొట్టుకో నా పాన్ కార్డు కొట్టుకో నా చరిత్ర మొత్తం తెలుసుకో కానీ మీ చరిత్రలు తీసిన ఇప్పటి నుంచి నా పని ప్రతి విషయంలో మీరు ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడితే ఆడపిట ఇంటనే ఉంటుంది ఇంకోసారి వీడియోలు మాట్లాడది బైక్ ఉన్నది కదా ముందట వాళ్ళు ఉన్నారు కదా అని ప్రెస్ ప్రెస్సోల గురించి కూడా ఇదే గాంధీ చౌరస్తల నా పసి బిడ్డను వేసుకొని నాలుగు రోజులు మద్దతుగా కూర్చున్నా ఇది నా చరిత్ర ఆడబిడ్డలకు కాదు ఇలా ప్రశ్నలకు మీరు ఇండియకుండా పట్టడాపిన చరిత్ర నీ కౌశిక్ రెడ్డిని లైవ్లో ఉండి నేను మీ కౌశికి రెడ్డికి ఫోన్ చేసినా ఏ మీకెందుకునే నా చరిత్ర ఇలా భూ కబ్జాలు చేసింది మీరు శాండ్ మీద వైన్ మీద మా మీద మాటలు చేసేది మీరు ఇలా మీ చరిత్ర చక్కగా లేక నా చరిత్ర అలా మాట్లాడేది కదా ఇంకోసారి మరి నా గురించి మీరు మాట్లాడేటప్పుడు క్లారిటీగా మాట్లాడరు మొత్తం తెలుసుకొని ఇక పైన నా మీద ప్రెస్ మీట్ పెట్టాలంటే కొంచెం మీ వాయిస్లో కూడా బేస్ పెంచు బేస్ ఉండాలి ఎందుకంటే నా నన్ను దీకొనాలంటే నేను నేనేం భూకబ్జాలు చేయలే నేనేం పట్ట భూములు తీసుకోలే నేనేం వెంచర్లు వేయలే వెంచర్ల ప్లే ఫ్లాట్లు పెట్టి అక్కడ ఇక్కడ వాడిని వీడిని ఉంచి పక్కలే నాకు ఫార్చునర్ కార్ లేదు నాకు ఐదంతస్తుల బిల్డింగ్ లేదు నేను కేవలం సింగిల్ నేను మాత్రం ఒక రెంట్ ఇంట్లోనే ఉంటా ఇవాళ నాకున్న నా ఇల్లు నా అత్తమ్మకి ఇచ్చి ఇలా మేము పది సంవత్సరాల నుంచి కిరాయి ఉంటున్నాం ఇది నా చరిత్ర ఇవాళ మీ చరిత్ర చెప్పాలంటే చాలా ఉన్నదక్క మరి రెండు మూడు రోజులు టైం ఇట్లనే కొనసాగుతుంది మీ ఆధారాలతోనూ కూడా నేను వస్తా ఇవాళ నా చరిత్ర అన్నారు కదా ఆడబిడ్డ మీద ఇష్టానుసారంగా మాట్లాడితే కౌశిక్ రెడ్డి నువ్వు ఎమ్మెల్యే నిన్నే ఏంటంటే రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఆయనను పట్టుకొని ఎంట్రుక బీగలేవు ఆయనతోనంటే అరవై తురయలు మాట్లాడితే కార్యకర్తలు మేము ఎప్పుకుంటామన్నా కొట్టుడే ఇంకొకసారి కనుక మా కాంగ్రెస్ వాళ్ళ వైపే ఇసుక మాఫియా చేస్తారు ఇసుక దండలు చేస్తారని మీరు అన్నారుగా నిరూపి మా కాంగ్రెస్ వాళ్ళ దగ్గర లారీలో ట్రాక్టర్లో ఎవరి దగ్గర ఉన్నా మీ మొత్తం ఇదే కాదు చౌరస్తాం మీరు వస్తారా సవాళ్ళకు సిద్ధమేనా మీరు రారు ఎందుకంటే ఇవిటి మాఫియా మొత్తం మీ దగ్గరనే ఉన్నది మీ కౌశిక్ రెడ్డి మీ తక్కలపెళ్ళి రాయశరావు మరి ఆయన కూడా చెప్పండి అన్న రాయశరావు అన్న నువ్వు మంచిగా పెట్టుకున్నావు పోయిపోయి వాళ్ళతో పిల్లతో కాదు నువ్వు ఇళ్ళ మీద కూడా వచ్చి కొడతావు అన్న ఇది కూడా నీ చరిత్రే ఇది కూడా ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ మన సిఐ గారు కూడా చెప్తున్నా మరి ఇవాళ నేను చెప్పినంటే వెంటనే నా ఇంటి మీద కూడా దాడికి కూడా వస్తారు ఎందుకంటే వాళ్ళ చరిత్ర అదే ఎవరు కనబడితే వాళ్ళని కొట్టుడు ఎవరు కనబడితే వాళ్ళని తిట్టుడు వాళ్ళని ఇష్టం ఉన్నట్టు మాట్లాడు వెళ్ళింది ఆయన చరిత్ర ఆయనను ఇలా ఎన్నుకున్న వాళ్ళ ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ ఉండి ఆయన ఏం డెవలప్ చేయొచ్చు ఇంకొక వార్త కూడా అన్న రాయండి